Welcome back to our channel. ఈ ఏడాది అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాశుల వారు వీరే. దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన ఈ 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. 1. మేషరాశి వారికి ఈ ఏడాది ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభము ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. కుటుంబ జీవితము ప్రశాంతంగా ఉంటుంది. మకర రాశి వాళ్లకు సమాజంలో మంచి పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి దాంపత్య జీవితం బాగుంటుంది. వ్యాపారంలో కలిసి వస్తుంది. కర్ణాటక రాశి. కర్ణాటక రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా లాభం కలుగుతుంది. ఏది ప్రారంభించినా లాభమే తప్ప నష్టం ఉండదు. కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పూజకు పూలు లేనప్పుడు ఏమి చేయాలి? పూజకు పూలు లేనప్పుడు చాలామంది పూలను విడివిడిగా చేసి అక్షంతల్లో కలిపి పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా పూలను చించి అక్షంతల్లో కలపకూడదు. అలా చేస్తే భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఈ ఇంట్లో 1 లేదా 2 పూలు ఉన్నప్పుడు ఆ పూలు దేవుడి చిత్రపటానికి సమర్పించి మిగతా పూజలో నామాలు చదువుతున్నప్పుడు అక్షంతలు సమర్పించవచ్చు. పూలు లేనప్పుడు అక్షింతలతో పూజ చేసినా మంచి దక్కుతుందని పండితులు చెబుతున్నారు. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.